Hello all, welcome to my channel Subbu Talks. నా ప్రీవియస్ వీడియోలో సల్మాన్ ఖాన్ అండ్ విష్ణు బిష్ణోయ్ గురించి ఒక వీడియో చేస్తాను అన్నాను. సో ఈ వీడియోలో వీళ్ళ మధ్య ఉన్న వార్ ఏంటి, అసలు లారెన్స్ బిష్ణోయ్ ఎందుకు సల్మాన్ ఖాన్ ని టార్గెట్ చేశాడు, అండ్ రీసెంట్ గా బాబా సిద్దిక్ ని ఎందుకు లారెన్స్ బిష్ణోయ్కు చెందిన గ్యాంగ్ షూట్ చేసి మరీ చంపేశారు, దీని వెనుక ఉన్న రియల్ స్టోరీ ఏంటి, ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. లారెన్స్ బిష్ణోయ్ ఏజ్ 31. ఇతను ఫిబ్రవరి 12, 1993 పంజాబ్ లోని ఫిరోజ్పూర్ లో పుట్టాడు. ఇతను మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే almost all criminal mind set. Lawrence Bishnoi మీద క్రిమినల్ కేసులు చాలా ఉన్నాయి. ఈ కేసుల వలన ఏమో తెలియదు కానీ బట్ అతనే చెప్పుకుంటాడు, నేను ఇండియన్ గ్యాంగ్స్టర్ అని. ఇప్పుడు అసలు మ్యాటర్ లోకి వెళ్దాం. ఇప్పుడు సల్మాన్ ఖాన్ కి అండ్ లారెన్స్ బిష్ణోయ్కి మధ్య ఉన్న వార్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నుంచి వీడియో చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మన అందరికీ తెలుసు, కృష్ణ జింకలు ఇంగ్లీష్ లో బ్లాక్ బక్స్ అంటారు. ఈ కృష్ణ జింకలను వేటాడి చంపినందుకు సల్మాన్ ఖాన్ జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. 1998 ఈ ఇయర్ లోనే సల్మాన్ ఖాన్ కృష్ణ జింకలను వేటాడి మరీ చంపాడు. అది కూడా గన్తో షూట్ చేసి మరీ చంపేశాడు. 1999 సల్మాన్ ఖాన్ అండ్ సైఫ్ అలీ ఖాన్ మెయిన్ రోల్ లో కలిసి నటించిన మూవీ నేమ్ హమ్ సాత్ సాత్ హైన్ రిలీజ్ అవి సూపర్ హిట్ అయింది. 1998 హమ్ సాత్ సాత్ హైన్ మూవీ షూటింగ్ కోసం రాజస్థాన్ లోని జోధ్పూర్ కి వెళ్లిన ఇయర్. ఈ మూవీ షూటింగ్ మొత్తం ఇక్కడే జరిగింది. జోధ్పూర్ లో ఉన్నటువంటి అందమైన రాజ్భవనాలు, కట్టడాలు, ఆ చుట్టుపక్కల ప్రసిద్ధిగాంచిన అందమైన ప్రదేశాలు, ఆ పక్కనే ఉన్నటువంటి పెద్ద పెద్ద ఫారెస్ట్లు, ఆ ఫారెస్ట్ లో ఉండే చాలా రకమైనటువంటి యానిమల్స్, అలాగే పెద్ద పెద్ద దట్టమైన చెట్లు, అక్కడే ఉండే మనుషుల యొక్క కల్చర్, ఈ జోధ్పూర్ ప్రదేశం అంతా కూడా ఒక గొప్ప ప్రసిద్ధిగాంచిన ప్రదేశం అంటారు. 1998 September 16 Salman Khan, Saif Ali Khan, Tabu, Sonali Bendre, Neelam వీళ్ళందరూ కూడా జోధ్పూర్ లో ఉండేటువంటి బావాడి మథానియా అనే విలేజ్ కి వేటకు వెళ్లారు. ఈ ప్లేస్ లోనే సల్మాన్ ఖాన్ రెండు కృష్ణ జింకలను షూట్ చేసి మరీ చంపేశాడు. 1998 September 28 Jodhpur గోధుమ్ ఫామ్ లో ఉండే ఇంకో జింకను కూడా సల్మాన్ ఖాన్ షూట్ చేసి చంపేశాడు. సో సల్మాన్ ఖాన్ మొత్తం 3 కృష్ణ జింకలను షూట్ చేసి చంపాడు. 1998 అక్టోబర్ 2 బిష్నోయ్ అనే ఒక పెద్ద కమ్యూనిటీ సల్మాన్ ఖాన్ తో పాటు హమ్ సాత్ సాత్ హై మూవీలో నటించిన కొంతమంది పైన మాత్రమే Wild life protection act 1972 case, అలాగే ఆర్మ్స్ యాక్ట్ 1959 కేసు, టోటల్ 4 కేసులు ఫైల్ చేశారు. బిష్ణోయ్ కమ్యూనిటీకి సల్మాన్ ఖాన్కి మధ్య వార్ స్టార్ట్ అయింది ఇక్కడి నుంచే. అలా ఆ కంప్లైంట్ ఆధారంగా 1998 అక్టోబర్ 12 సల్మాన్ ఖాన్ ని అరెస్ట్ చేశారు. వెంటనే బెయిల్లో కూడా రిలీజ్ అయ్యాడు. 1998లో కేసు స్టార్ట్ అయితే almost all 7 to 8 years trial కోర్టులోనే విచారణ జరిగింది. 2006 April 10 Jodhpur trial court Salman Khan ని దోషిగా నిర్ధారించి తీర్పిచ్చింది. ఆ తర్వాత సల్మాన్ ఖాన్ 2007 ఆగస్ట్ 24న జోధ్పూర్ డిస్ట్రిక్ట్ కోర్టుకి అప్పీల్ చేశాడు. బట్ ఈ అప్పీల్ ని జోధ్పూర్ కోర్టు రిజెక్ట్ చేసి ముందు ఏదైతే ట్రయల్ కోర్టు తీర్పు ఇచ్చిందో అదే తీర్పుని కొనసాగించమని చెప్పింది. దీంతో సల్మాన్ ఖాన్ అరెస్ట్ చేసి జోధ్పూర్ సెంట్రల్ జైల్లో వేశారు. అక్కడ ఆల్మోస్ట్ ఆల్ 1 వీక్ ఉన్నారు. సల్మాన్ పక్కన ఉండేటువంటి లాయర్లు రాజస్థాన్ హైకోర్టులో అప్పీల్ చేశారు. 2007 ఆగస్ట్ 31 సల్మాన్ ఖాన్కు విధించిన శిక్షను రద్దు చేసి మళ్ళీ పూర్తిగా విచారణ జరిపించాలని హైకోర్టు ఆదేశించింది. 2007 నుంచి 2016 వరకు అంటే దాదాపు 12 ఇయర్స్ విచారించి at finally 2016 July 25 black bucks చనిపోవడానికి అలాగే సల్మాన్ ఖానే చంపాడు అనడానికి కూడా ఇక్కడ సరైన ఆధారాలు చూపలేదు. సో అందువల్లనే హైకోర్టు సల్మాన్ ఖాన్ ని క్లీన్ చీట్ చేసి నిర్దోషి అని చెప్పింది. అలాగే 2016 అక్టోబర్ 19 రాజస్థాన్ గవర్నమెంట్ ఈ కేసును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. నవంబర్ 11 ఈ పిటిషన్ కి సుప్రీంకోర్టు ఓకే చెప్పింది. 2017 ఫిబ్రవరి 17 సుప్రీంకోర్టు ఈ కేసును మళ్ళీ జోధ్పూర్ ట్రయల్ కోర్టుకు అప్పగించింది. అంటే మళ్ళీ ఈ కేసు ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చింది. 2018 మార్చ్ 28 ఈ కేసు యొక్క ఫైనల్ ఆర్గ్యుమెంట్ జరిగిన ఇయర్. 2018 ఏప్రిల్ 5 సైఫ్ అలీ ఖాన్, టాబు, సోనాలి, నీలం వీళ్ళందరూ కూడా ఎటువంటి తప్పు చేయలేదని జోధ్పూర్ ట్రయల్ కోర్టు చెప్పింది. కానీ సల్మాన్ ఖాన్ తప్పు చేశాడని సల్మాన్ ఖాన్ కి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ జైలు శిక్షతో పాటు 10,000 రూపాయలు ఫైన్ కూడా వేసింది. ఇమ్మీడియట్లీ సల్మాన్ ఖాన్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వెంటనే 2 డేస్ కి సల్మాన్ ఖాన్ బెయిల్ మీద కూడా రిలీజ్ అయిపోయాడు. 20 ఇయర్స్ నుంచి ఈ కేసు జరగడానికి ఒక కారణం కూడా ఉంది. ఆర్మ్స్ యాక్ట్ చట్టం. ఆర్మ్స్ యాక్ట్ అంటే లైసెన్స్ ఉన్న గన్స్ ని ఎక్కడ పడితే అక్కడ అనవసరంగా వాడకూడదు, దాన్నే ఆర్మ్స్ యాక్ట్ అంటారు. ఈ మొత్తం స్టోరీలో సల్మాన్ ఖాన్ ని ఎదిరించింది మాత్రం బిష్ణోయ్ కమ్యూనిటీ. బిష్ణోయ్ కమ్యూనిటీకి అడవులంటే చాలా చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే సల్మాన్ ఖాన్ ని ఎదిరించారు. ఎందుకంటే బ్లాక్ బక్స్ ఎక్కువగా అడవులోనే ఉంటాయి కాబట్టి. 14th సెంచరీలో జంబేశ్వర్ బాబా, ఈయనే బిష్ణోయ్ కమ్యూనిటీకి పెద్దవారు. బిష్ణోయ్ అంటే విష్ణువు అని అర్థము. అందుకే వీళ్ళందరూ విష్ణువును కొలుస్తారు. అందువల్లనే అడవులన్నా, అడవుల్లో ఉండేటువంటి సంపద అన్నా, అడవుల్లో ఉండేటువంటి జంతువులన్నా చాలా ఇష్టంగా చూసుకుంటారు. ఇక బ్లాక్ బక్స్ గురించి అయితే చెప్పాల్సిన పనే లేదు, అంత ప్రేమగా ఉంటారు వాటిపైన. 17th సెంచరీలో జోధ్పూర్ రాజు మహారాజ్ సింగ్ ఒక కోటను కట్టాలి అనుకున్నాడు. ఆ కోటను కట్టాలి అంటే కల్ప కావాలి. కల్ప అంటే అడవిలో దొరికేటువంటి ఒక అరుదైన చెట్టు. ఆ కల్ప గురించి బిష్ణు కమ్యూనిటీకి చెప్తాడు. వీళ్లకు ఆ కల్పను నరకడం ఇష్టం లేదు. అందువలనే రాజుకి అండ్ బిష్ణు కమ్యూనిటీకి యుద్ధం కూడా జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు 300 మందిని బిష్ణు కమ్యూనిటీ వాళ్ళు చనిపోయారు. ఆ 300 మంది ప్రాణత్యాగం వలన రాజు చలించి వాళ్ళ సైన్యాన్ని వెనక్కి రమ్మని చెప్పేశాడు. బిష్ణు కమ్యూనిటీ అడవులను ఎంత ప్రేమగా చూస్తారో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అందువలనే సల్మాన్ ఖాన్ ని జైలు వరకు తీసుకెళ్లారు. కృష్ణ జింకలను దేవుడితో సమానంగా చూస్తారు. అలాంటిది 3 జింకలు చనిపోయాయి because of Salman Khan. So అందువలనే ఈ కేసు పైన అంతలా పోరాటం చేశారు బిష్ణోయ్ కమ్యూనిటీ. ఇప్పటికీ ఇది జరిగి 25 years అవుతుంది. నాకు తెలిసి అందరూ మర్చిపోయి ఉంటారు. బట్ ఒకతను మాత్రం అస్సలు మర్చిపోలేదు. అతనే Lawrence Bishnoi gangster. Lawrence Bishnoi father ఒక పోలీస్ కానిస్టేబుల్. కొద్ది రోజులు వ్యవసాయం కూడా చేశాడు. లారెన్స్ బిష్ణోయ్ ఫిబ్రవరి 12, 1993న పుట్టాడు. 1998లో సల్మాన్ ఖాన్ కృష్ణ జింకలను చంపినప్పుడు కరెక్ట్ గా Lawrence Bishnoi age only 5 years. Lawrence Bishnoi చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళన్నా అలాగే హిందూ మతం అన్నా చాలా గౌరవంతో ఉండేవాడు. అలాగే జంతువులంటే చాలా ఇష్టం. ఆ జంతువుల పైన ఉన్నటువంటి ప్రేమతోనే సల్మాన్ ఖాన్ ని టార్గెట్ చేశాడు. అలా పంజాబ్ లో ఉండే కొందరి క్రిమినల్స్ తో పరిచయాలు ఏర్పరచుకుని వాళ్ళ ద్వారా కొన్ని క్రైమ్స్ కూడా చేశాడు. చేసిన తర్వాత అతనికి అతనే ఒక గ్యాంగ్స్టర్ గా చెప్పుకున్నాడు. May 29, 2022 Punjab singer Sidhu Moosewala Punjab లో ఉన్నటువంటి మాన్సా సిటీలో షూట్ చేసి మరీ చంపేశారు కొంతమంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే లారెన్స్ బిష్ణోయ్ ఈ కేసులో నాకు ప్రాణహాని ఉంది అని హైకోర్టులో అప్పీల్ చేసుకుని ప్రజెంట్ తిహార్ జైల్లో ఉన్నాడు. ఈ కేసులో లారెన్స్ బిష్ణోయ్ బ్రదర్ అయినటువంటి యానిమల్ బిష్ణోయ్ కూడా ఒకడు. బట్ పోలీసులు దొరకకుండా తిరుగుతున్నాడు. 2024 ఏప్రిల్ 14 సల్మాన్ ఖాన్ ఇంటిపైన ఫైరింగ్ చేసింది కూడా యానిమల్ బిష్ణోయ్ మనుషులు. బట్ సల్మాన్ ఖాన్ మిస్ అయిపోయాడు. అందువలన ఏమో బాబా సిద్దిక్ ని టార్గెట్ చేశారు. కానీ ఆ టార్గెట్ మిస్ అవ్వలేదు ఈసారి. ఇక్కడ అప్పుడు ఇప్పుడు రెండు ఫేస్బుక్ పోస్టులు చేసింది కూడా యానిమల్ బిష్ణోయే. ఈ మొత్తం కథని లారెన్స్ బిష్ణోయ్ జైల్లో ఉండే నడిపిస్తున్నాడంటే ఒకసారి థింక్ చేయండి. అతనికి అవుట్ సైడ్ నెట్వర్క్ ఎంత ఉంటుందో. అంత పెద్ద నెట్వర్క్ నడుపుతున్న లారెన్స్ బిష్ణోయ్కి పోలీసులు జలక్కిచ్చారు. అదే అతడు గ్యాంగ్ చెందిన 7 మెంబర్స్ ని అరెస్ట్ చేశారు ఢిల్లీ పోలీసులు. అలాగే యానిమల్ బిష్ణోయ్ను పట్టించిన వారికి 10 లక్షల రివార్డు ప్రకటించింది NIA, national investigation agency. ఇప్పుడు animal Bishnoi most wanted person. అలాగే బాబా సిద్దిక్ గురించి ఒక వీడియో చేశా. ఆ వీడియో లింక్ క్రింద పెడుతున్నా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇలాంటి ట్రెండీ టాపిక్స్ కోసం ఈ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.